నమస్తే, welcome to teluguone. నేను రూపానాదెళ్ల. సమాజంలో మాదిరిగానే సినిమా రంగంలో కూడా స్నేహితులు, శత్రువులు ఉంటారు. ఇండస్ట్రీలో కెరీర్ ప్రారంభించిన నాటి నుంచి చివరి వరకు తమ స్నేహాన్ని కొనసాగించి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిన ఎందరో నటులున్నారు. వారిలో rajinikanth, మోహన్ బాబుల స్నేహం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వీరిద్దరి కెరీర్ 1975లోనే ప్రారంభం కావడం విశేషం. అడపాదడపా తెలుగు సినిమాల్లో నటిస్తూ ఇక్కడ కూడా మంచి పేరు సంపాదించుకున్న rajinikanthకి మోహన్ బాబు వ్యక్తిత్వం బాగా నచ్చింది. ఇద్దరు స్నేహితులైపోయారు. ఒక తమిళ్ హీరో, ఒక తెలుగు హీరో ప్రాణ స్నేహితుల్లా మెలగడం అనేది వీరిద్దరికే సాధ్యమైంది. ఒరేయ్ అని పిలుచుకునే స్నేహం వారిది. కష్టాల్లో ఉన్న స్నేహితుణ్ణి ఆదుకోవాలంటే అది మరో స్నేహితుడి వల్లే అవుతుందని rajinikanth నిరూపించారు. శరత్ కుమార్ హీరోగా నటించిన నాట్టమై చిత్రం తమిళ్లో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయింది. ఆ సినిమా రైట్స్ తీసుకోమని rajinikanth సలహా ఇవ్వడంతో మోహన్ బాబు ఆ సినిమా రీమేక్ హక్కులు తీసుకున్నారు. తన స్నేహితుడైన రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో ఈ సినిమా చేయాలని డిసైడ్ అయ్యారు మోహన్ బాబు. అందులో పాపారాయుడి పాత్రకు ఎవరిని ఎంపిక చేయాలనే విషయంలో దర్శక నిర్మాతలు ఒక నిర్ణయానికి రాలేకపోయారు. సలహా కోసం rajinikanthకి ఫోన్ చేశారు మోహన్ బాబు. రజనీ చెప్పిన సమాధానం విని మోహన్ బాబు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ క్యారెక్టర్ సినిమాకి కీలకమే అయినా నిడివి తక్కువ ఉంటుంది. ఆ క్యారెక్టర్ తాను చేస్తానని రజనీ చెప్పారు. పెదరాయుడు అనే టైటిల్ని కూడా ఆయనే ఫిక్స్ చేశారని మోహన్ బాబు ఆ తర్వాత తెలిపారు. అన్న ఎన్టీఆర్ చేతుల మీదుగా పెదరాయుడు చిత్రాన్ని ప్రారంభించారు మోహన్ బాబు. షూటింగ్ అంతా తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది. పెదరాయుడు చిత్రంలో rajinikanth కూడా నటించడం ప్రత్యేక ఆకర్షణ అయింది. సజావుగా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే మోహన్ బాబుకి ఆర్థిక సమస్య తలెత్తింది. రాజమండ్రిలో జరుగుతున్న షూటింగ్ ఆపేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. విషయం తెలుసుకున్న రజనీ వెంటనే రాజమండ్రి వెళ్లి మోహన్ బాబును కలుసుకున్నారు. స్వయంగా 45 లక్షలు ఇచ్చి షూటింగ్ ఆగకుండా చేశారు. డబ్బు తీసుకోవడానికి మొహమాట పడుతున్న మోహన్ బాబు భుజం తట్టి, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ డబ్బు తిరిగివ్వు, పర్వాలేదు, సినిమా మాత్రం సూపర్ హిట్ అవుతుంది, నువ్వు ధైర్యంగా ఉండు అన్నారు. రజనీ ఇచ్చిన ధైర్యంతో ముందుకు వెళ్లారు మోహన్ బాబు. 1995లో విడుదలైన పెదరాయుడు సూపర్ డూపర్ హిట్ అయ్యి భారీ వసూళ్లు సాధించింది. ఈ సినిమా నిర్మాణం కోసం రజనీ చేసిన సాయాన్ని మర్చిపోలేదు మోహన్ బాబు. ఎప్పుడు సందర్భం వచ్చినా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఉంటారు.